రైతన్నలకు నమస్తే, welcome to ఈరైతులు యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం జరిగింది. ఇవి మనం చూసినట్లయితే ఒకటి మనకు Win chi win అండి. ఈ వించివిన్తో పాటు మనకు మరొకటి వచ్చేసి బూమ్ ఫ్లవర్, ఇది నైట్రోబెంజిన్ అంటాం. అయితే ఈ రెండు మందులు వాడేటప్పుడు వీటిలో ఎలాంటి కాంబినేషన్ కలిపి వాడుకోవాలి, ఎలాంటి మందులు మనం కాంబినేషన్ కలిపి వాడుకోకూడదు అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో Win chi win కానీ బూమ్ ఫ్లవర్ కానీ వీటిలో ఎలాంటి కాంబినేషన్ కలిపి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. దాంతోపాటు చాలా మంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోని మీరు లైక్ చేసినట్లయితేనే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మన వీడియోలోకి వెళ్లే ముందు ఈ Win chi win అనే మందు మనకు అమినో యాసిడ్, విటమిన్ బి, అదేవిధంగా ఫోలిక్ యాసిడ్ లాంటివి ఉంటాయి కాబట్టి మొక్కకు అధిక పూత రావడానికి ఉపయోగపడుతుందండి. దాంతోపాటు మనకు ఈ బూమ్ ఫ్లవర్ కూడా పూత రావడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి, వచ్చినటువంటి పూత పిందెగా మారడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. బూమ్ ఫ్లవర్ అనేది మనకు నైట్రోబెంజిన్ అంటాం. ఇవి రెండు కూడా మనకు పూత మందులు అండి. మొక్కకు బాగా పూత రావడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి పనిచేసేటటువంటి మందులు. ఇది మనకు ఎక్కువగా మిరపకాయ పంటలో, అదేవిధంగా పత్తి పంటలు ప్రధానంగా రైతులు ఎక్కువ వాడుతుంటారు. అయితే వీటిని ఇప్పుడు ఎందుకు వాడుకోవాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది చాలా మంది రైతులు వీడియో కింద కామెంట్లు అడుగుతున్నారు, మీ వాట్సాప్ గ్రూప్ ఉంటే లింక్ పెట్టండి అని అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో నా ఛానల్ సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్ లింక్ పెడతానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కావాలనుకుంటే మీరు జాయిన్ కావచ్చు. ముందుగా మనం చూసినట్లయితే మొన్నటి దాకా మనకు అధిక వర్షాలు పడ్డాయండి. గత రెండు రోజుల నుంచి కొంచెం వర్షాలు తగ్గాయి కాబట్టి రైతులు ఇప్పుడు ఎక్కువగా న్యూట్రిన్స్ వాడుతున్నారు. అయితే న్యూట్రిన్స్ ఏది వాడుకోవాలి అనే దాని గురించి ఆల్రెడీ నా ఛానల్లో ఒక వీడియో చేశాను. ఎవరైనా రైతులు చూడకపోతే చూసే ప్రయత్నం చేయండి. మనకి ఎక్కువగా మొక్క త్వరగా కోలుకోవాలి కాబట్టి ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ వాడుకుంటే కొంచెం బెటర్ రిజల్ట్ ఉంటుందని చెప్పాను. దాన్ని వాడే ప్రయత్నం చేసుకోండి. అదే కాకుండా ట్రిపుల్ నైన్టీన్ కానీ, ట్రిపుల్ ట్వంటీ కానీ, ఫార్ములా ఫోర్ కానీ, ఫార్ములా సిక్స్ కానీ ఇలాంటి కాంబినేషన్ కలిపి వాడితే కొంచెం మొక్క త్వరకు మొక్క త్వరగా కోలుకునే అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని వాడే ప్రయత్నం చేయండి. వీటితో పాటు మనకి ఇవి ఎందుకు మీకు చూపిస్తున్నానంటే మనకు నేను చాలా చోట్ల చూశానండి. ఈ ప్రతి ఒక్క రైతు యొక్క పంట వచ్చేసి దాదాపుగా యాభై రోజులు కంప్లీట్ చేసుకుందండి. ఈ యాభై రోజులు అంటే నలభై నుంచి యాభై రోజుల మధ్య వ్యవధిలో ఎక్కువ మనకి పది రోజుల డిస్టెన్స్లోనే ఎక్కువ మనకు పూతకు వచ్చే సమయం ఆరంభమవుతుంది. కాబట్టి ఈ పూత చేసే సమయంలో మనకి ఎక్కువగా పూత రావడానికి వచ్చేటువంటి మందులు వాడుకోవాలి. అందులో మీకు ఆల్రెడీ ఒక చెప్పాను, మీకు ఆర్టిస్టర్ అని ఉంటుంది ఎరిస్ కంపెనీలో. అది పూత రావడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి, అదేవిధంగా పూతని పిందెగా మారడానికి ఉపయోగపడేటువంటి మందు అండి. ఆర్టిస్టర్ కూడా బాగానే ఉంటుంది. దాన్ని అంటే దగ్గర దగ్గరగా ఒక మూడు నాలుగు రోజులు మీరు పూతకు సంబంధించిన మందులు వాడినట్లయితే మీ యొక్క పత్తి పంటలో అధిక పూత వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు చెప్తున్నాను. అందులో మనకు ఒకటి అమినో యాసిడ్ చాలా ఇంపార్టెంట్ అండి. అమినో యాసిడ్ అనేది మనకు పూత రావడానికి ప్రేరేపిస్తుంది. అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ అంటే మనకు అధిక కొమ్మలు రావడానికి ఉపయోగపడుతుంది కాబట్టి అమినో యాసిడ్ అనేది మనకు చాలా ఉపయోగ ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని వాడే ప్రయత్నం చేయండి. అయితే ఇందులో మీకు వచ్చేసి ఒకటి వించివిన్లో మనకు అమినో యాసిడ్ ఉంటుంది. మొక్కకు అధిక పూత రావడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ అంటే మనకు అధిక కొమ్మలు రావడానికి, మొక్క పెరుగు పెరుగుదల కూడా బాగా ఉపయోగపడుతుంది అండి. వించివిన్ అనేది మనకు పెరగడానికి, పూత రావడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని వాడే ప్రయత్నం చేయండి. దీన్ని వచ్చేసి మనకు పదిహేను లీటర్ల వాటర్కి వచ్చేసి ఒక పది ఎంఎల్ మందు పోసుకోవాలండి. ఇది నూట యాభై లీటర్లకు వచ్చేసి ఒక మీరు వచ్చేసి వంద ఎంఎల్ వాడుకోవాలండి. ఇది నూట యాభై లీటర్ల వాటర్కు వంద ఎంఎల్ మందు వాడుకుంటే బాగా రిజల్ట్ ఉంటుంది. దీన్ని మీరు దీనిలో మీరు వచ్చేసి పురుగు మందులు కలుపుకోవచ్చు, దోమ మందులు కలుపుకోవచ్చు. దీనిలో కలపకూడదు అని వచ్చేసి మనకైతే దీంట్లో ఏమైతే కలపకూడదు అనుకుంటే ఒకటి కాపర్ కానీ బ్లైటెక్స్ కానీ ఇలాంటివి వాడకూడదండి. తెగుళ్ళ మందులో మాత్రం తెగుళ్ళ మందు బాగా ఎక్కువ కలిపే అవకాశం లేదు. దీనిలో తెగుళ్ళ మందు కలిపితే కొంచెం మందు పలుకుతుంది, మందు బాగా పనిచేస్తుంది అండి. కాబట్టి దోమ మందులు పురుగు మందులు కలుపుకుంటప్పుడు మాత్రం అలా కలుపుకోండి, మీకు రిజల్ట్ బాగుంటుంది. ఎక్కువగా మాత్రం సల్ఫర్ లాంటిది కానీ లేకపోతే కాపర్ లాంటిది కానీ విడివిడిగా ఉన్నటువంటి ఒకటే న్యూట్రియన్స్ ఉన్నట్లయితే దాన్ని వాడకండి. దానివల్ల మీకు మొక్క మొక్కలు ఎఫెక్టే ఉంటుంది కానీ మొక్కలకైతే ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి సింగిల్గా వాడుకుంటే బెటరే, లేకపోతే దోమ మందులు కానీ పురుగు మందులు కానీ కలిపి వాడుకునే ప్రయత్నం చేయండి, మీకు రిజల్ట్ బాగుంటుంది. న్యూట్రియన్స్లో మాత్రం కలపకండి అసలుకే. ఆల్రెడీ మనకి న్యూట్రియన్సే కాబట్టి మీరు వేరే కలపాల్సిన అవసరం లేదు. కాబట్టి దీనిలో మాత్రం ఒక మీరు దోమ మందు పురుగు మందే కలిపి వాడే ప్రయత్నం చేయండి. దీంతోపాటు మనకు మరొకటి, ఎప్పుడైతే మనకు ఈ వించివిన్ అనేది వాడతామో, వించివిన్ ఈరోజు స్ప్రే చేస్తే మినిమం ఒక నాలుగు నుంచి ఐదు రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ మీరు ఒకసారి ఈ బ్లూమ్ ఫ్లవర్ అనే మందు వాడే ప్రయత్నం చేయండి. దీని ద్వారా మీకు ఏంటంటే వించివిన్ ద్వారా మీకు ఎంతో కొంత ఫ్లవరింగ్ రావడం జరుగుతుంది. వచ్చిన పూత అనేది రాలకుండా ఉండడానికి, పిందగా మారడానికి మనకు ఇది బూమ్ ఫ్లవర్ అంటే నైట్రోబెంజిన్ అనేది పనిచేస్తుంది. ఈ నైట్రోబెంజిన్ మనకి ఏంటంటే మొక్క ఎదుగుదల కూడా బాగా ఉపయోగపడుతుందండి నైట్రోబెంజిన్ అనేది. కాబట్టి దీన్ని మీరు ఒక నాలుగు రోజులు గ్యాప్ తీసుకొని ఐదో రోజు కానీ ఆరో రోజు ఆరో రోజు కానీ దీన్ని కూడా వాడే ప్రయత్నం చేయండి. దీనిలో మీరు ఎలాంటి మందులైనా కలిపి వాడుకోవచ్చు అండి. తెలుగు మన తెగుళ్ళ మందుని కలుపుకోవచ్చు, పురుగు మందు కానీ ఇంకే ఇతర మందులు ఏదైనా కానీ నూటిస్తో కూడా కలిపి వాడుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం లేదు బ్లూమ్ ఫ్లవర్ తోటి. కాబట్టి దీన్ని ఏదైనా కలిపి వాడుకునే ప్రయత్నం చేయండి, ఎలాంటి సమస్య ఉండదు. కాకపోతే మాత్రం వించివిన్ అనేది మాత్రం మీరు వాడిన తర్వాత మినిమం నాలుగు నుంచి ఐదు లేకపోతే ఆరు రోజులు అయినా పర్లేదు, ఐదు నుంచి ఆరు ఈ మధ్యలో కూడా కొట్టుకునే ప్రయత్నం చేయండి. దగ్గర దగ్గరగా రెండు రోజులు కొడితే మీకు మంచిగా అధిక పూత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు ఈ రెండు మందులు వాడే ప్రయత్నం చేయండి. దీనికంటే ముందంటే మీకు మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి కాబట్టి ఈ వర్షాల కారణంగా ఈ పత్తి మొక్కల యొక్క వేరు వ్యవస్థ దెబ్బతింది. కాబట్టి ఎప్పుడైతే మనకు వేరు వ్యవస్థ దెబ్బతింటుందో భూమిలో ఉన్నటువంటి పోషకాలు మొక్క తీసుకోలేకపోతుంది. కాబట్టి తద్వారా మనకు మొక్క ఎరుపు రంగులోకి మారడం కానీ, మొక్కలు చనిపోవడం కానీ, వల్లు ముఖం పెట్టడం కానీ జరుగుతున్నాయి ప్రధానంగా ఇప్పుడైతే. అయితే వాటిని మీరు త్వరగా అధిగమించాలనుకుంటే మాత్రం ఈ మొక్కల యొక్క ఆకుల పైనుంచి మొక్కలకు సరైన పోషకాలు సరైన టైంలో అందించినట్లయితే మొక్క త్వరగా కోలుకునే అవకాశం ఉంటుంది. ఈ మొక్క కోలుకున్న తర్వాత మీరు దాదాపు ఒక వారం రోజులు టైం పెట్టుకొని దగ్గర దగ్గరగా మీరు అమినో యాసిడ్ కానీ సివిడ్ ఎక్స్ట్రా లాంటివి కానీ మీరు కొట్టినట్లయితే మొక్క త్వరగా పెరిగే అవకాశం ఉంటుంది, అధిక పూత రావడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనకు సైడ్ బ్రాంచెస్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని వాడే ప్రయత్నం చేయండి. వీటితో పాటు మీరు మధ్య మధ్యలో దోమ మందులు కూడా వాడుకోవచ్చు అండి. దోమ మందులో మనకు ఎక్లెస్ కానీ, అదేవిధంగా మనకు ప్రైడ్ కానీ, అక్తార కానీ, కాందార్ కానీ ఇలాంటి కొంచెం కొట్టినట్లయితే మీకు ఈ మొక్కలకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పెన్నెలు ఏదన్నా కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని వాడే ప్రయత్నం చేయండి. కాంబినేషన్ కలిపి వాడుకోవచ్చు, కొన్ని వాడుకోవచ్చు, కొన్ని వాడుకోకూడదు. ఇందులో మీకు అయితే వించివిన్లో మాత్రం దోమలు పురుగు మందులు కలుపుకోవచ్చు, ఏం కాదు. కాబట్టి ఇక్కడ ఎవరికైతే రైతులకు మీ యొక్క పత్తి పంటలు అన్ని సమస్యలు కంట్రోల్ అయిన తర్వాత, అంటే మీకు ఎరుపు కంట్రోల్ కావడం కానీ, మొక్క చనిపోకుండా ఉండడం కానీ మీరు కంట్రోల్ చేసుకున్నట్లయితే మీరు నెక్స్ట్ అధిక పూత రావడానికి మాత్రం కంపల్సరీ వించివిన్ అనే మందు వాడే ప్రయత్నం చేయండి. వించివిన్ వచ్చేసి మీకు మళ్ళీ చెప్తున్నాను, పది ఎంఎల్ వచ్చేసి పదిహేను లీటర్ల వాటర్ వాడుకోవాలి. అదేవిధంగా మీరు ఒక నూట యాభై లీటర్లు చూసినట్లయితే హండ్రెడ్ ఎంఎల్ పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా వాడుకునే ప్రయత్నం చేయండి. దీన్ని వాడిన తర్వాత కరెక్ట్ మీరు నాలుగు రోజులు గ్యాప్, నాలుగు నుంచి ఐదు రోజులు గ్యాప్ తీసుకొని బూమ్ ఫ్లవర్ అనే మందు వాడే ప్రయత్నం చేయండి. ఈ రెండు మీరు దగ్గర దగ్గర కొట్టడం వల్ల వచ్చినటువంటి ప్రతి ఒక్క పూత కూడా మీకు పిందెగా మారడానికి, రాలకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు మందులను మీరు దగ్గర దగ్గరగా వాడే ప్రయత్నం చేయండి. వేరు వేరు అండి, ఇది వేరే కలుపుకోవాలి, ఇది వేరే అంటే మనకు ఇది కొట్టిన తర్వాత ఐదు రోజులు గ్యాప్ తీసుకొని దీన్ని వాడే ప్రయత్నం చేయండి. కాబట్టి మీకు నేను రైతులకు ఏం చెప్తున్నానంటే ఫస్ట్ న్యూట్రిన్స్ వాడే ప్రయత్నం చేయండి. న్యూట్రిన్స్ వాడిన తర్వాత మొక్క త్వరగా కోలుకుంటుంది. కాబట్టి మొక్క కోలుకున్న తర్వాతనే మీరు ఈ మనకు పత్తిలో అధిక పూత రావడానికి వీటిని వాడే ప్రయత్నం చేయమని చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ, అప్లోడ్ చేసే వీడియోలు కానీ, అదేవిధంగా మీ ఏదైనా పోస్ట్ చేసినా కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కంపల్సరీ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. మరికొంతమంది అయితే చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది అయితే రికమెండ్ చేస్తుంది. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.